నేను పిచ్చిదాన్ని కాదు, ప్రభు సంతానాన్ని. నేను ప్రభు ప్రేమలో ఉన్నాను. నేను ఒంటరి దాన్ని కాదు, ప్రభు ప్రేమలో ఉన్నాను. బిడ్డ బిడ్డ వద్దు నాకు, ఏ బిడ్డ వద్దు, ఏ బంధాలు వద్దు. బంధాలను పట్టుకున్నంత వరకు అన్ని ఏడుపులే. నాకు ఏ బిడ్డ వద్దు, ఏ బంధాలు వద్దు. ఏడి నా ప్రభు, ఏడి ప్రభు, నా ప్రభు, నా ప్రభు, ప్రభు, నా ప్రియతముడు, నా ప్రభువు. నేను పిచ్చిదాన్ని కాదు, ప్రభు ప్రేమలో ఉన్నాను, ప్రభు సంతానాన్ని. నా ప్రియతముడు, నా ప్రభు, నా ప్రభు, నా ప్రభు.